J T V, Voice of Jaggayyapeta.
N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం దేచుపాలెం గ్రామం కాపురస్తుడైన దళిత కుటుంబానికి చెందిన అన్నిపాక హరీష్ విద్యావంతుడు. తన గ్రామ పంచాయతీ అభివృద్ధి గురించి మంచినీరు వృధా కాకుండా రక్షిత తాగునీరు గ్రామ ప్రజలందరికీ అందించాలనే ఉద్దేశంతో పీజీఆర్ఎస్ లో గ్రామానికి నీటి కొరత సమస్య వేధిస్తున్నాయని, నీటి నిల్వ పంచాయతీ ట్యాంకులు క్లీనింగ్ ఉండటం లేదని, వృధాగా మంచినీరు పోతున్నాయని, మురికి కాలువలో మంచినీరు కలిసిపోతుందని, వ్యవస్థ సక్రమంగా లేదని ప్రభుత్వ పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేసినందుకు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఉద్దేశపూర్వకంగా దళితుడైన అతని యొక్క ఫిర్యాదును పక్కదారి పట్టేలా ప్రజలకు అందుతున్న తాగునీరుని నిలుపుదల చేసి మైకు ప్రచారం ద్వారా దళితుడైన అతని యొక్క పేరును సంబోధిస్తూ అతను ఫిర్యాదు చేయడం మౌనంగానే మీకు నీటిని ఆపుతున్నామని గ్రామం మొత్తం మైకు ద్వారా ప్రచారం చేశారు. దీంతో ఆగక పంచాయతీ కార్యదర్శి ఉద్దేశపూర్వకంగా వత్సవాయి పోలీస్ స్టేషన్లో తప్పుడు ఫిర్యాదు చేసి అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు. ఇది తెలుసుకున్న అతను D P O Vijayawada commissioner of police Vijayawada వారికి లిఖితపూర్వకంగా సమాచారాన్ని తెలియపరిచినా కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. ఈ విధంగా సమాచారం ఇచ్చినందుకు గ్రామ కార్యదర్శి మరియు వత్సవాయి పోలీస్ స్టేషన్ ఎస్ఐ అతని మీద కక్షగట్టి అతనికి తెలియపరచకుండా ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఎఫ్ఐఆర్ నమోదు చేసి సంబంధిత ఎఫ్ఐఆర్ ను ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన కోర్టుకు సమర్పించి ఉన్నారు. తెలుగుదేశం గుర్తింపు కార్డు పొంది ఉంటే చదువుకున్న నాకే ఇంత అన్యాయం జరుగుతుంటే చదువు లేని వారికి ఎంత అన్యాయం జరుగుతుందోనని తప్పుడు ఎఫ్ఐఆర్ కడుతున్నటువంటి వారిపై ముఖ్యమంత్రిగా దృష్టికి తీసుకెళ్తానని మీడియా ముఖంగా తెలియజేశారు.
తర్వాత ఒకసారి నాకు ఫోన్ చేయండి. అయిపోయినంటే నాకు మాట ఫోన్ చేయండి, ఓకేనా? అందరూ కలెక్టర్ గారికి వచ్చి పర్లేదు, అందరూ ఒకటి రకరకాల అర్జీలు ఉన్నాయి. మీరండి కూర్చోండి. మీరు అనేది అది చెప్పండి. వచ్చి రామకృష్ణారావు చెప్పండి. ఏంటి ఇష్యూ ఏంటి ఒకసారి చెప్తారా? ఓకే ఓకే చెప్పారు, గుర్తొచ్చింది. తహసీల్దార్ రాలేదా? అంటే ఇప్పుడు కాదు, మీ భూమి రాలేదా? ఇంకా రాలేదా? నేను పంపిస్తాను, ఓకేనా? తహసీల్దార్ని సర్వే పంపించి సర్వే చేయించి మీ మీ దారిని రీస్టోర్ చేపిస్తాను. అతను పట్టా ఉంటే మిగిలిన భూమిలో ఉంటాడు, మీ దారిని మాత్రం రీస్టోర్ చేపిస్తాను.
ఏ రకంగా ఒత్తిడి ఉంది అనేది మా దగ్గర ప్రూఫ్ ఉండాలి కదా, మా దగ్గర ఉంది కదా. మేము అసలు ఒత్తిడి కానీ ఒక్క మాట కూడా అనలేదు సార్.
ఎంక్వైరీ చేయిస్తాను, ఎంక్వైరీ చేయిస్తాను,
ఒక్క మాట కూడా కూలి మాట్లాడలేదు సార్. కనీసం ఎస్ఐ గారు అయితే మేము చెప్తే వాదన వినేది లేదు సార్. వన్ సైడ్ వాదన తీసుకొని నేను చెప్పేది మాకు తెలిసిన
ఎంక్వైరీ చేయిస్తాను. నువ్వు నా సెక్రటరీ తప్పుంటే సెక్రటరీ తీసేస్తా, నీ తప్పుంటే జైల్లో పంపిస్తా.
నీకు తెలుగు నువ్వే నాకు ఆయన
చేసుకోలేదు సార్. విచారణ చెప్తున్నా కూడా ఎస్ఐ గారు వినకుండా మీరు చెప్పేది నాకు తెలుసులే అని చెప్పి
నువ్వు గ్రామస్తులు నువ్వు ఊరు కోసం పోరాడుతుంటే ఊరు వాళ్ళు నీ కోసం ఇవ్వరు, కానీ సెక్రటరీ ఇస్తున్నారంటే నీ ఉద్దేశం ఏదో వేరేగా కనిపిస్తుంది.
ఇవ్వలేదు సార్. మొత్తం వెయ్యి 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 ఓట్లు సార్. మొత్తం వెయ్యి ఓట్లు యాభై మంది తీసుకొని పోయారు. మిగతా తొమ్మిది వందల యాభై మంది మా ఎమ్మట ఉన్నట్టే కదా సార్. అసలు తగు విచారణ చేయలేదు సార్.
అమ్మ కూర్చోండి, అక్కడ కూర్చోండి మీరే. నెక్స్ట్ ఏ ఊరు? అదే ఊరా? సరే, నీకు అర్థమైంది కదా చెప్పింది. సెక్రటరీ తప్పుంటే ఆవిడ తీస్తా, నీ తప్పుంటే జైల్లో చూస్తా. Be careful, ఎవరిని ఉపేక్షించేది లేదు. అధికారులు తీసేస్తా, లేకపోతే మిమ్మల్ని.
మేము అర్జీ పెట్టినందుకు గాను దురుద్దేశపూర్వకంగా స్టేషన్ స్టేషన్కి వెళ్లి పంచాయతీ కార్యదర్శి గారు మా మీద తప్పుడు కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కట్టించి మమ్మల్ని స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారు. కనీసం తగు విచారణ ఎస్ఐ గారు విచారణ ఏమీ జరిపించకుండా మీరు చెప్పేది మేము మాకు తెలుసులే, మీరు చెప్పొద్దు అనే ఉద్దేశం వచ్చేసి ఎఫ్ఐఆర్ చేసి కోర్టుకి ఇరవై తొమ్మిదో తారీఖు సబ్మిట్ చేశారు. ఇరవై ఎనిమిదో తారీఖు ఎఫ్ఐఆర్ చేసి ఇరవై తొమ్మిదో తారీఖు కోర్టుకు సబ్మిట్ చేశారు. చేసిన తర్వాత నుండి పదిహేను రోజులు మమ్మల్ని స్టేషన్ చుట్టూ తిప్పి బాత్రూమ్ దగ్గరే భోజనం కూడా ఇంటికా నుండి తెప్పించుకోండి అని చెప్పేసి బలవంతంగా మమ్మల్ని ఒత్తిడికి బెదిరించి అక్కడే భోజనం చేసేటట్టు చేసి మమ్మల్ని మనస్తాపానికి గురయ్యారు. కనుక మాకు తగు విచారణ చేపించి మాకు తగు న్యాయం చేయమని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
నా పేరు జిలాని, దేశపాలెం గ్రామం అండి. నేను ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మా గ్రామంలో త్రాగునీరు పట్టుకునే వాటికి ట్యాపులు లేవని చెప్పేసి నేను పీజీఆర్ఎస్ దాంట్లో నేను సమస్యను పెట్టాను సార్. దానికి గాను వాళ్ళు సమస్య పరిష్కరించకుండా జనాలకి ముందు రెండు రోజులు నీళ్లు ఆపిచ్చేసి ఆ జనాలకి పలానా జిలాని నీళ్లు ఆపడానికి కారణం ఇదిగోండి ఫోటోలు ఆయన పైకి పంపిస్తున్నాడు కలెక్టర్ గారికి, అందుకే నేను ఆపానని చెప్పేసి పంచాయతీ కార్యదర్శి గారు చెప్పడం వల్ల వాళ్ళు వేరే రకంగా జనాలు తీసుకొని మా ఇంటి మీద జనాలు వచ్చి కొట్టాలని చూశారు. తర్వాత నాకు ఫోన్లు చేసి ఇష్టం వచ్చినట్టు కూడా తిరగడం జరిగింది. తర్వాత ఈ పంచాయతీ కార్యదర్శి గారు మళ్ళీ దురుద్దేశపూర్వకంగా స్టేషన్ వచ్చే స్టేషన్ దగ్గరికి వెళ్ళి నా మీద కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టు చేశారు. ఎస్ఐ గారు మా మా సమస్య గురించి కూడా చెప్తున్నా కూడా ఎస్ఐ గారు విన వినలేదు మా సమస్యని. కాబట్టి ప్రభుత్వం మా నా సమస్యను విని నాకు తగు న్యాయం చేయగలరని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.